Hi viewers, welcome back to my channel Bangalore Rayalaseema Ammai. నేను మీ లావణ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మన వీడియో వచ్చేసి ఆడవాళ్ళు అనవసరపు ఖర్చులు తగ్గించుకొని డబ్బు ఎలా పొదుపు చేసుకోవాలనేది ఈరోజు మనం ఒక మంచి money-saving టిప్ అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ money-saving టిప్ అనేది మీకు హెల్ప్ అవుతుందని మీకు కూడా షేర్ చేస్తున్నానండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు యూజ్ఫుల్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. మీకు అర్థం కావటానికి ఈజీగా నేను ఇక్కడ చార్ట్ రూపంలో చెప్తున్నానండి. అందులో ఫస్ట్ వచ్చేసి ఆడవాళ్ళ షాపింగ్ అండి. ఇందులో మనం ఎలా ఖర్చు పెడుతున్నాము ఎక్స్ట్రాగా అనేది చూద్దామండి. ఫస్ట్ అయితే చీరలు అండి. మన ఆడవాళ్లకు ఎంతో ఇష్టమైనవి చీరలు. అయితే మనం ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ శారీస్ కొంటూ ఉంటాం కదండి. అలా అయితే పర్వాలేదండి. కానీ మనం వచ్చేసి ఎక్స్ట్రాగా కూడా శారీస్ కొంటుంటాం కదండి. అది ఎలా అనేది ఒక్కసారి ఆలోచించండి. మన ఫ్రెండ్స్తో కానీ ఇంకా మన రిలేటివ్స్ వచ్చి షాపింగ్కి వెళ్దాం అనేటప్పుడు మనం కూడా వాళ్ళ వెంట వెళ్తూ ఉంటాం కదండి. అలా వెళ్ళినప్పుడు వచ్చేసి వాళ్ళు కొనేటప్పుడు మనం కూడా అక్కడ ఉన్న ఆఫర్స్ వల్ల కానీ కంటికి మంచి కలర్స్ కనిపించాయనుకోండి, నచ్చిన శారీ కనిపించింది అనుకోండి, అవసరం లేకుండానే వాళ్ళతో వెళ్ళినప్పుడు శారీస్ కొంటూ ఉంటాం కదా. దీనివల్ల చాలా money అనేది వేస్ట్ అవుతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఫెస్టివల్స్ కానీ ఫంక్షన్స్ కానీ శారీస్ కొంటూనే ఉంటాం. ఇక్కడ కొన్ని శారీస్ చూపిస్తున్నాను. ఇవి కూడా నేను సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నానండి. వీటిని నేను మంచిగా డిజైన్ చేయించుకొని ప్రాపర్గా యూస్ చేస్తానండి. ఇలాంటివి నా దగ్గర ఇంకా సెవెన్ శారీస్ అయితే ఉన్నాయండి. ఇప్పటిదాకా వీటినే మంచిగా యూస్ చేసుకుంటూ కొత్తగా ఉంచుకుంటూ వాడుతున్నానండి. నేను కొనేది తక్కువే అయినా కూడా మంచి క్వాలిటీగా కాస్ట్ కొంచెం ఎక్కువ పెట్టైనా కొంటానండి. ఎందుకంటే నా దగ్గర ఉన్న శారీస్ తోటి నేను ప్రాపర్గా యూస్ చేయడం వల్ల నాకు కూడా ప్రతిసారి కొనే అవసరం లేకుండా ఉంటుందండి. ఈ విధంగా ప్రాపర్గా వాడుకుంటూ ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు పొదుపు రూపంలో ట్రై చేయండి, ఎక్స్ట్రా ఖర్చులు తగ్గించుకోవచ్చు. మిమ్మల్ని ఎవరైనా షాప్కు పిలిచినప్పుడు వెళ్ళారనుకోండి, వెళ్ళిన ప్రతిసారి శారీ కొంటున్నారు. ఈసారి మటుకు శారీ అనేది కొనకండి. ఆ శారీ కాస్ట్ వెయ్యి ఉంది కదా, మీరు కొనలేదు కాబట్టి ఆ థౌజండ్ పొదుపు చేసినట్టే. అది ఒక బుక్ తీసుకొని రాసుకోండి. నేను శారీకి థౌజండ్ వేశాను, మీరు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ కానీ టూ థౌజండ్ కానీ అలా ఉండొచ్చు. నేను మీకు అర్థం అవ్వాలని ఇలా రాశానండి. ఇలా రాస్తే మనకు అర్థం అవుతుంది కదా, ఇంత పొదుపు చేశానా అని లాస్ట్కు మనకు అర్థమయ్యేలా ఇలా బుక్లో రాసుకోండి. కొనకుండా ఉంటే ఇంత పొదుపు చేశానా అని అనిపిస్తుంది. మెల్లమెల్లగా మీకు అలవాటు అవుతుందండి.
నెక్స్ట్ వచ్చేసి ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైనవి గాజులండి. గాజులు నాకు తెలిసిన వాళ్ళు కానీ, రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్తే రకరకాల గాజులు ఉన్నాయి. వెరైటీ వెరైటీ గాజులు ఉంటాయండి. నాకు అనిపిస్తుంది ప్రతిసారి అన్నన్ని గాజులు కొనవలసిన అవసరం ఉండదు ఏమో, మనం అవన్నీ యూజ్ చెయ్యమని అనిపిస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్న గాజులండి మూడు జతల గాజులండి. ఇవి చాలా రోజుల క్రింద నేను తీసుకున్నాను. ఇంకా కొన్ని పాత గాజులు అయితే ఉన్నాయండి. వీటన్నింటిని నేను ఎలా వేస్తానంటే మార్చి మార్చి ఒకసారి వేసిన విధంగా వేయకుండా మరొకసారి వేరే స్టైల్గా నేను ట్రై చేస్తానండి. ఇలాగా ప్రతిసారి నేను గాజులు కొనకుండా మిగిల్చిన డబ్బులు వచ్చేసి ఒక టూ హండ్రెడ్ అలా నేను సేవ్ చేస్తానండి. అదైనా సేవ్ చేసినట్లే కదండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ డిజైన్ అండి. మనం డబ్బులన్నీ వీటికి ఎక్కువ పోస్తూ ఉంటామండి. ఇప్పుడు యూట్యూబ్లో చూసి మనమే ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న సమయంలో అనేక రకాల మనము ఇలాంటి డిజైన్లని నేర్చుకొని మన మన బ్లౌజ్కి మనమే డిజైన్ చేసుకుంటే సరిపోతుందండి. మనకు బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే దాని ఖర్చు కూడా తగ్గిపోతుందండి. ఇప్పుడు ఎంత లేదన్నా ఫైవ్ హండ్రెడ్ నుంచి thousand, two thousand, three thousand అలా ఉన్నాయండి బ్లౌజ్ డిజైన్స్. మనం ఓన్గా చేసుకున్నామనుకోండి డిజైను, అమౌంట్ అనేది మనము సేవ్ చేసుకోవచ్చు కదా. నేను అందాజుకైతే ఒక సెవెన్ హండ్రెడ్ అయితే నేను సేవ్ చేశానండి. నెక్స్ట్ వచ్చి ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైనవండి పర్సులు, హ్యాండ్ బ్యాగ్స్. ఈ బ్యాగ్స్ మీద చాలా తక్కువ ఖర్చు చేయొచ్చండి. దగ్గర వచ్చేసి ఒక టూ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి చిన్న సైజు బ్యాగు, ఒకటి వచ్చేసి పెద్ద సైజు బ్యాగు. చిన్న సైజు బ్యాగ్ వచ్చేసి నేను ఎప్పుడైనా కానీ ఎక్కడికైనా పార్కులకు కానీ, సినిమాలకు కానీ, షాపింగ్లకు కానీ వెళ్ళినప్పుడు ఆ చిన్న సైజు బ్యాగ్ అయితే వేసుకుంటానండి. అలాగే పెద్ద సైజు బ్యాగ్ వచ్చేసి ఊరికి వెళ్ళేటప్పుడు లాంగ్ జర్నీ ఎక్కువ చేస్తుంటాం కదా, సో అలాంటి టైంలో వచ్చేసి లాంగ్ జర్నీ చేసే టైంలో వచ్చేసి చిన్నపిల్లలకు ఒక జత బట్టలు కానీ, డైపర్స్ కానీ, ఇంకా వాళ్ళకి సంబంధించిన ఏవైనా ఉంటాయి కదా, సో అవన్నీ పెట్టుకోవడానికి అయితే నేను పెద్ద బ్యాగ్ అయితే నేను యూజ్ చేస్తానండి. ఇలా నేను రెండు బ్యాగులను ఇలా నేను యూజ్ చేస్తానండి. ఇంకా ఇలాంటివి రెండు ఉంటే చాలండి, ఎక్కువ అవసరం ఉండవు అన్నమాట. ఈ వీటికంటే ఎక్కువ వాడకుండా ఉంటేనే బెస్ట్ అండి. ఇలా వచ్చేసి మనము ఈ హ్యాండ్ బ్యాగులు కూడా మనము ఎంతో కొంత ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే అమౌంట్ సేవ్ చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్ అండి. డ్రెస్సెస్ కూడా నేను ఎక్కువగా కొననండి. ఒకవేళ కొన్నాను అనుకోండి కొంచెం మంచి క్వాలిటీనే కొంటాను. డబ్బు ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం మంచి క్వాలిటీని తీసుకుంటాను. నేను ఒకవేళ టూ టాప్స్ కానీ త్రీ టాప్స్ కానీ అలా తీసుకుంటానండి. ఎక్కువ రేట్ అయినా క్లాత్ మట్టుకు నాకు మంచి క్వాలిటీగా ఉండేలాగా చూసుకుంటాను. ఇలా దానికి తగినట్టుగా లెగిన్స్ అయితే తీసుకుంటానండి. మార్చి మార్చి టాప్స్కు తగినట్టుగా లెగిన్స్ వేసుకుంటూ ఉంటానండి. ఈ విధంగా అయితే నేను టాప్స్ అనేది చాలా రేర్గా కొంటుంటానండి. సో ఈ విధంగా నేను డ్రెస్సెస్ విషయంలో కూడా పొదుపు చేస్తూ ఉంటానండి. చీటికి మాటికి అయితే నేను డ్రెస్సెస్ అయితే కొననండి. ఈ విధంగా నేనైతే కనుక డ్రెస్సెస్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే నేను పొదుపు చేసినట్లు ఇట్లా రాసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ అండి. One gram gold. ఇప్పుడు మనం గోల్డ్ అయితే కొనలేం కనుక వన్ గ్రామ్ గోల్డ్ రావడం వల్ల మన అందరికీ మంచి పని అయిందండి. ఎందుకంటే గోల్డ్ కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల అందరూ వన్ గ్రామ్ జ్యువెలరీనే ఎక్కువ కొంటున్నారు కదండి. మనము షాప్కి వెళ్ళినప్పుడు మన కన్నంతా దీనిపైనే ఉంటుందండి. ఇదైతే కన్నా మనం కొనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవి వచ్చేసి తక్కువ కాస్ట్లో ఎక్కువ దొరుకుతాయి కనుక ఎక్కువ కొనకుండా ఉన్న వాటిని మార్చి మార్చి వేసుకుంటే సరిపోతుందండి. మాటి మాటికి కొత్తవి కొనకుండా ఉన్నవి సరిపెట్టుకుంటే కొంచెం అమౌంట్ అనేది మనం సేవ్ చేసుకోవచ్చండి. దీనికి కూడా నేను ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే నేను సేవ్ చేసినట్లు ఈ బుక్లో రాశానండి. సో ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఖర్చు అంతా మనము క్యాల్కులేట్ చేసామనుకోండి, త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయితే మనం పొదుపు చేసినట్లండి. ఈ విధంగా మనము షాప్కు వెళ్ళేటప్పుడు ఇలా మనము కొనకుండా మనం కంట్రోల్ చేసుకున్నామనుకోండి, మనము ఎంతో కొంత అనేది మనము పొదుపు చేసుకోవచ్చండి. ఇంకా మీరు ఎక్కువ చేసుకున్నా పర్లేదండి. నెక్స్ట్ వచ్చేసి కిరాణా షాపులు కానీ సూపర్ మార్కెట్స్ కానీ మనం షాప్స్కి వెళ్ళేటప్పుడు ఇదైతే నా లైఫ్లో జరిగిన రియల్ ఎక్స్పీరియన్స్ అండి, మీకు చెప్తున్నాను. నా లైఫ్లోనే కాకుండా అందరి లైఫ్లో కూడా జరిగి ఉండొచ్చండి. నేను నార్మల్గా షాంప్స్ కానీ సోప్స్ కానీ పేస్టులు, పప్పులు, ఉద్దిబ్యాలు ఇలాంటివి కొందామని వెళ్ళినప్పుడు అక్కడ వచ్చేసి ఆఫర్స్ కానీ డిస్కౌంట్స్ అని బిస్ మన ఎక్కువగా బిస్కెట్స్ పైన చాక్లెట్స్ మీద ఆఫర్లు ఉంటాయి కదండి. వీటిని చూసినప్పుడు కొనాల్సినవి కొనకుండా అలా అనవసరంగా ఎక్కువ ఎక్కువ ఆఫర్లు ఉన్నాయని చెప్పి అవి కొంటుంటాము. మనకు షాంప్స్, సోప్స్, సర్ఫ్స్ ఇలాంటి వాటిపైన ఆఫర్లు ఉంటే కొనొచ్చు, ప్రాబ్లం ఉండదండి. ఇలాంటి వాటిపైన ఆఫర్లు పెట్టడం వల్ల మనం అట్రాక్ట్ అయిపోయి ఎక్కువ కొంటాం. నేను పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్స్ ఎక్కువ పెట్టను, కానీ అక్కడ ప్యాకెట్స్లో ఫ్రంట్ సైడే పెట్టడం వల్ల అట్రాక్ట్ అయిపోయి ఆఫర్ ఉన్నాయని కొంటుంటాము. ఇలా కొనడం వల్ల బడ్జెట్ ఎక్కువ అవుతుందని ఈ మధ్య అయితే వెళ్ళడం లేదు. ఏమన్నా అవసరం అయితే కన్నా బయట నుంచి తెచ్చుకుంటానండి. సూపర్ మార్కెట్కి అయితే ఈ మధ్య వెళ్ళడం లేదు, చాలా తగ్గించానండి. ఇలా కూడా అనవసరపు ఖర్చులు అనేది మనం తగ్గించిన వాళ్ళం అవుతామండి. నెక్స్ట్ వచ్చేసి వంటగదిలో విమ్ లిక్విడ్ కానీ డిష్ వాష్ లిక్విడ్స్ కానీ ఉంటాయి కదండి. అలా కాకుండా నేను సోప్ తీసుకొని వాడుతూ ఉంటాను. ఈ సోప్లోని పాడైపోయిన లెమన్స్ ఉంటాయి కదా, అవి పడేయకుండా ఇలా సోప్ బాక్స్లో పిండి సామాన్లు కడుగుతాను. నాన్ వెజ్ స్మెల్ వస్తుంటాయి కదా, అవి ఇలా చేయడం వల్ల అలాంటి స్మెల్ కూడా ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకు సంబంధించినవండి, stationery items, school bags, toys ఇలాంటివి. మన ఇంట్లో పిల్లలు ఉన్నట్లయితే గన స్టేషనరీ ఐటమ్స్ అండి, అవి ఎక్కువగా పోగొడుతూ ఉంటారు. అవి కూడా మాట మాటికి కొనాలి అంటే ఖర్చు అవుతుంది కదండి. అలాగా పోగొట్టకుండా జాగ్రత్తగా ఉంచుకునేలాగా వాళ్ళకు ఇంట్రెస్ట్గా చెప్పాలి. అలాగే స్కూల్ బ్యాగ్స్ అండి, స్కూల్ బ్యాగ్స్ కూడా నీట్గా పెట్టుకునేలా వాళ్ళకు మనం చెప్పాలండి. ఒక ప్రాపర్ వేలో వాడితే కనుక మాటి మాటికి కొనకుండా ఉండొచ్చండి. ఇంకా ఆ బ్యాగ్స్ వచ్చేసి హాలిడేస్ టైంలో వాటిని వాష్ చేసి నీట్గా ఉంచితే గన పిల్లలకు కూడా అలా అలవాటు చేస్తే గన నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టాయ్స్ అండి. ఈ టాయ్స్ కూడా బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువ కాస్ట్ కాకుండా తక్కువ కాస్ట్లో కొనిపించేలా చూడండి. ఎందుకంటే అవి ఒక్కసారి ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని ఎక్కువగా ఆడుకోరండి.
అట్లనే బయట పడేస్తూ ఉంటారు, పోగొడుతూ ఉంటారు అనమాట. సో వీటికి వచ్చేసి కొంచెం తక్కువ కాస్ట్లోనే కొనిపిస్తే సరిపోతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్ అండి. చిన్న పిల్లల డ్రెస్సెస్ కూడా మంచి క్వాలిటీ బట్టలు తీసుకొని జాగ్రత్తగా వాష్ చేస్తే సరిపోతుందండి. మంచి బట్టలు తీసుకొని ప్రాపర్గా వాష్ చేయక వాటిని పట్టించుకోకుండా ఉంటే అంతంత డబ్బులు పెట్టి త్వరగా నాశనం అయితే డబ్బులు పెట్టి కొన్నా కూడా వేస్ట్ అవుతాయి కదండి. ప్రాపర్గా పెట్టుకుంటే ఏవైనా నీట్గా ఉంటాయండి. ఇంకా వచ్చేసి పిల్లలకు ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకు వాళ్ళ సైజు కాకుండా కొంచెం పెద్ద సైజు తీసుకుంటే గన ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళకు యూజ్ అయ్యేలాగా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి సినిమాలు, రెస్టారెంట్స్ అండి. ఎంత తక్కువ చేసుకుంటే అంత మంచిది. వెళ్ళొద్దని చెప్పను, ఎందుకంటే మీకు మైండ్ రిలాక్స్ అవ్వడానికి బయటకు వెళ్ళాలి అనిపిస్తుంది. కానీ ఎంత తక్కువ వెళ్తే అంత మేలండి. ఇంకా పార్కులకు చిన్నపిల్లలు ఉంటారు కదా, సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పార్కుకు వెళ్తే పిల్లలు పార్కులో బాగా ఎంజాయ్ చేస్తారండి. దీనికైతే ఖర్చు ఏమి ఉండదు. సినిమాలు, రెస్టారెంట్స్కి వెళ్తే ఎక్కువ ఖర్చు అవుతుంది. దానికంటే పిల్లలు ఉన్న వాళ్ళు ఇలా పార్కుకు వెళ్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటారండి. మనకు ప్రశాంతంగా ఉండగలమన్నమాట, ఖర్చు ఏమి ఉండదు కదా. ఇంకా వచ్చేసి నెక్స్ట్ ఫ్రూట్స్ అన్నమాట. ఫ్రూట్స్ మరీ ఎక్కువ మోతాదులో కాకుండా పిల్లలు తినేవి తక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటే పాడవకుండా ఉంటాయండి. ఎక్కువగా చాలా రకాలుగా ఉన్నాయని తెచ్చుకొని అవి తినకుండా పాడవుతే ఊరికే అమౌంట్ వేస్ట్ అవుతుంది కదా. ఇలాగ నేను చూశాను కొన్ని ప్లేస్లలో, అందుకే ఎక్కువ లేకుండా తక్కువ తెచ్చుకుంటే మేలు. ఇలాగ కూడా కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు కదా. ఇలాగ మనము అనవసరమైన ఖర్చులని తగ్గించుకుంటే మనకంటూ పొదుపు అనేది కొంచెం పెరుగుతుందండి. ఇలాగ ఆడవాళ్ళు తలుచుకుంటే ఎందులోనైనా పొదుపు చేయొచ్చండి. అనవసరమైన ఖర్చులని తగ్గించుకొని పొదుపుగా వాడుకుంటే గన మనకంటూ డబ్బులు అనేది మిగులుతాయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అనేది మీ మొబైల్కి వస్తాయి. Thank you అండి. Thank you so much అండి.